సుప్రీంకోర్టు స్టే ఉన్న ఆల్మట్టి ఆనకట్ట ఎత్తు పెంచేందుకు కర్ణాటక సిద్ధమైందని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత తెలిపారు. ఆ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సుప్రీంకోర్టుకు వెళ్లాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం అలసత్వం వహిస్తే జాగృతి తరపున సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని కవిత వెల్లడించారు. ఆల్మట్టి పెంపుపై ఇప్పటికే స్పందించిన మహారాష్ట్ర కోర్టును ఆశ్రయిస్తామని ప్రకటించిందన్నారు. ఆల్మట్టి ఎత్తు పెంచితే కృష్ణాలో క్రికెట్ ఆడుకోవటం తప్ప ఇంకా ఏమీ ఉండదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కృష్ణా ట్రైబ్యునల్ విచారణకు వెళ్లాలని డిమాండ్ చేసిన కవిత పన్నెండేళ్లైనా కృష్ణా ప్రాజెక్టులు ఇంకా పూర్తి కాలేదని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు హరీష్ రావు, సంతోష్కు చెందిన సోషల్ మీడియా తనపైనే దాడి చేస్తుందని కవిత ఆరోపించారు.
నేను అనేక మార్లు చెప్పిన మన నాగార్జున సాగర్ డ్యామ్ ని అధికారంలోకి వచ్చిన కొత్తలనే కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చేసి వచ్చింది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే చిన్న రిపేర్ వర్క్ చేయాలి నాగార్జున సాగర్ లో అంటే రెండు నుంచి మూడు నెలలు పడుతుంది. వీళ్ళు కేఆర్ఎంబికి రాయాలి, కేఆర్ఎంబి ఇంకెవరికో రాయాలి, అక్కడ నుంచి పర్మిషన్ రావాలి. అంటే మన భూభాగంలో మన డబ్బులతో కట్టిన ప్రాజెక్టులకు కూడా పర్మిషన్ రానటువంటి పరిస్థితి. కృష్ణా ట్రిబ్యునల్ హియరింగ్ జరుగుతా ఉన్నది హైదరాబాద్ లో, ఈ వారంలో జరుగుతున్నది. నా డిమాండ్ ఏంటంటే ఆల్మట్టి ఎత్తు పెంచుతున్నటువంటి ఈ క్లిష్ట సమయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాదు, వారితో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు కూడా అటెండ్ అవ్వాలి. మీరు అటెండ్ అయితేనే మనకు రావాల్సినటువంటి న్యాయం జరుగుతుంది, మనకు దక్కాల్సినటువంటి వాటా దక్కుతుంది. ఇంకోసారి కూడా కనీసం బీసీల మీటింగ్ రివ్యూ తీసుకోవడం లేదు సీఎం గారు. మీరు కనుక తక్షణం నిర్ణయం తీసుకోకపోతే ఇక మంత్రుల ఇల్లులు ముట్టడించుడు ఉంటది ఫస్ట్ ఫేజ్ లో. ఇంకా కూడా నిర్ణయం తీసుకోకపోతే ముఖ్యమంత్రి గారి ఇల్లు కూడా ముట్టడించాల్సి వస్తుంది. ఎందుకంటే ముప్పై తారీఖు నాడు ఎన్నికలని చెప్తే కూడా కనీసం బాధ్యత లేకుండా చివరి నిమిషంలో కోర్టుకు పోదాంలే అనేటటువంటి ఒక నిర్లక్ష్యపూరితమైన వైఖరి రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఇది బీసీలను వారు పట్టించుకోవట్లేదు అనడానికి సంకేతం.